దేవ్ ఎవరో సుబ్రహ్మణ్యం అంట నీతో కలిసి హాస్పిటల్లో రెండు రా నేను చూసి ఎలా ఉన్నావు బాగున్నాను దేవ్ నువ్వేలా ఉన్నావు దేవ్ ఆ బాగున్నాను మన వాళ్ళంతా ఎలా ఉన్నారు అంతా బాగానే ఉన్నారు దేవు మా చెల్లి పద్నం తెలుసు కదా దానికి పెళ్లి కుదిరింది ఈ నెల ఇరవై మూడు పెళ్లి నువ్వు తప్పకుండా రావాలి దేవ్ స్కెడ్యూల్ చెక్ చేసి చెక్ చేయండి నా స్కెడ్యూల్స్ అని కుదిరితే డెఫినెట్ వస్తా రెండే రెండు నిమిషాలు దేవు నువ్వు వచ్చి కనిపిస్తే చాలు ఆయన నాతో పని చేసినోడు ఇంత గొప్ప పొజిషన్కి వచ్చాడని అందరికి ఎంత గర్వంగా చెప్పుకుంటా తెలుసా అంతెందుకు మొన్న ఒక ఈనాడు రిపోర్టర్ వచ్చి నీ గురించి గుచ్చుగుచ్చి అడిగితే ఎంత గొప్పగా చెప్పానో తెలుసా ఎవరు ఈనాడులో ఆంబులెన్స్ డ్రైవర్ల మీద ఆర్టికల్ రాస్తారని ఒకడు వచ్చాడు హలో ఏమడిగాడు మీలో సడన్ గా ఎవరికైనా జబ్బులు వచ్చి ఇల్లు కట్టుకున్నాడా కారు కొన్నాడా అని అడిగాడు నీ కటౌట్ చూపించి చెప్పా అంతే అకౌంట్ నుంచి ఇంటర్వ్యూ మొత్తం నీ గురించి అడిగాడు ఈనాడులో అలాంటి ఆర్టికల్స్ ఏం రాలేదంట అయ్యో అతను ఈ మధ్యనే జాయిన్ రిపోర్టర్ అంట అంతకుముందు ఏవో పుస్తకాలు రాసుకున్నాడంట అతని పేరు ఏదో తమాషాగా ఉంటుంది

అందరూ నీ డాన్స్ పర్ఫార్మెన్స్ చూడటానికి రెడీ నువ్వు రెడీయా ఆల్ ది బెస్ట్ ప్రియా అక్కడ రైడర్ నై నాకి చెప్పడానికి మాట్లాడట్లేదు అసలు అమ్మాయిలు ఇంత అందంగా ఉండకూడదు తెలుసా ఇట్ ఈ పెన్సిల్ బామ్మా ఫంక్షన్కి రానంటుంది ఒక్కసారి వెళ్ళి మాట్లాడు నువ్వు చెప్తే వింటుంది అది చెప్పడానికి పిలిచావా నాకేం చూడలేదు నేను అక్కడ ఉన్నప్పుడు చెప్పచ్చు మోసం బామ్మా బామ్మా ఏంటి బామ్మా రావట్లేదు అన్నమాట అదేం కుదరదు లెగ్స్ రెడీ రాత్రి నుండి చాలా నీరసంగా ఉంది అవునా అస్సలు ఓపిక లేదు నేను రాలేను హలో మన ప్రోగ్రామ్ క్యాన్సిల్ మనందరం హాస్పిటల్కి వెళ్తున్నాం కాల్ చేసి చెప్పేస్తా వద్దు వద్దు స్కూల్ వాళ్ళు మన చెమ్మునే ముఖ్యం పదే పదే చెప్పారు ఈ కాసేపట్లో నాకేం అవద్దులే మీరంతా వెళ్ళండి సరే అయితే ఒక టూ లో వచ్చేస్తాం వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్దాం ముందు వేసుకుని పొడుకో సరే

ముఖం నిండా చిట్టు కారుతూ నల్ల గుండి అందరికంటే చండాలగా డాన్స్ చేసాడు చూడండి సార్ వాడు మా అబ్బాయి సార్ థ్యాంక్ యూ సార్ మీ అమ్మాయి మాత్రం డాన్స్ అద్దరు కొట్టేసింది సార్ ఒక అమ్మాయితో సరిపెట్టు మళ్ళీ ఏమైనా ప్లాన్ చేశారా నేను రెడీ అండి ఇవిడే కోఆపరేట్ చేశాను మీరు కొంచెం చెప్పు ఒప్పించచ్చుగా ఎందుకు మేడం ఆ ఎందుకు క్యాప్ అని అడుగుతున్నా ఇద్దరు ముద్దు ముగ్గురు వద్దు అన్నారు మేడం మీరు ఇక్కడే కూర్చొని కష్ట కన్విన్స్ నేను ఒప్పిస్తాను మేడం మీరేం ఆలోచించదు ఈ ఫ్యామిలీ ప్లానింగ్ లో ఏం పెట్టుకోవద్దు మేడం వయసులో ఉన్నప్పుడే పిల్లల కన్నా హలో ఎవరు నూట యాభై కోట్లు నా దగ్గర కొట్టేసి పక్కనే కూర్చొని నన్నే పిచ్చోడిని చేసి ఇప్పుడు ఎవరని అడుగుతున్నావా రైటర్ పెన్సిల్ పార్థ సారథి అయితే సరే నా దగ్గర ఎక్కువగా టైం లేదు డైరెక్ట్గా విషయానికి వచ్చేస్తున్నా బయట ప్రపంచం దృష్టిలో నేను పెద్ద రేసర్ని యూ ఐకన్ స్పోర్ట్స్ మ్యాన్ ఆఫ్ ద ఇయర్ ఏదైతే అంటున్నారు కానీ లోపల నా బొత్తుకు నిజమేంటో తెలుసా బొత్తుని లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు భయపడుతూ బతుకుతున్నాను ఎక్కడిని చేసే నేరం బయటపడి పోలీసులకి దొరికిపోతానేమోనని ప్రతిరోజు ప్రతి క్షణం కంగారు పడుతూనే ఉన్నాను సరికాదే టైంలో నువ్వచ్చు వీటన్నిటి నుంచి బయటపడే మార్గం నాకు చూపించావు నాకు ఆ క్రైమ్కి ఉన్న ఒకే ఒక్క కనెక్షన్ ఆ డబ్బు ఇప్పుడు అది నీ దగ్గరుంది పోలీసులు పాపం ఆరోవాడి కోసం వెతుకుతూనే ఉన్నారు వాళ్ళకి ఇప్పుడు ఆరో వాడిని నేను ఇస్తున్నాను వాళ్ళు నీ ఇంటికి వస్తున్నారు నీ కోసం నువ్వు దాచిపెట్టిన టప్పు కోసం వస్తున్నా ఇప్పుడు Nukut caw.

రైటర్ పెన్సిల్ పార్థసారథి అంటే నువ్వేనా నేనే సార్ ఏ వెళ్ళి చెక్ చేయండి ఓకే సార్ ఏ రూమ్ వదలొద్దు అలాగే సార్ క్విక్ ఏంటి సార్ ఏం జరుగుతుంది బ్యాంక్ రాబరీ మూడు వందల కోట్లు వన్ ఇయర్ నుంచి మాకు ఎంత టార్చర్ పెట్టవరా ఆ సీరియల్ నెంబర్ మ్యాచ్ అయ్యే ఒక్క నోట్ దొరికితే చాలు ఐ లాక్ యూ అప్ ఫర్ ద రెస్ట్ ఆఫ్ యువర్ లైఫ్ అంత వెతికినా ఏమీ దొరకలేదు సార్ ఎందుకు దొరుకుతాయి సార్ నేను దొంగన బినామిన రైట్ అండ్ సార్ మీరు పేద రచయితని లోపల చూడండి ఖాళీ ర్యాక్లు అందులో పుస్తకాలు నింపుదామన్నా సరే నా దగ్గర డబ్బులు లేవు సార్ మీరు అంటే గుర్తొచ్చింది ఆ కేసు మీద ఒక బుక్ రాద్దాం అనుకున్నాను సార్ దాని సంబంధించి కొంత రీసెర్చ్ కూడా చేశాను అది చూసి ఎవరికి అనుమానం వచ్చి ఉంటుందో మీకు ఫోన్ చేసి ఉంటాడు ఇప్పుడు ఇల్లంతా సర్దుకోవాలి లెస్కో ఆ కాల్ ఎక్కడి నుంచి వచ్చింది కాల్ వెంటనే సైబర్ సెల్ కి ఇన్ఫార్మ్ చేయండి ఈ మధ్య ప్రతి పోకరికి పోలీసులతో ఆడుకోవడం చాలా ఈజీ అయిపోయింది స్టేషన్ తీసుకొచ్చి నాలుగు పీక్తే దారులకు వస్తారు అరే బా అంత ఇటకారం ఎందుకులేరా టైర్ పంచర్ అయింది అందుకే లేటు ఏడా నూట యాభై కోట్లు గన్నిగారం పైసలు నా జీవితంలో చూడలేరా నేను లేట్ అవ్వడం ఏంట్రా ఒక డొక్కు నిజం చెప్పు అటపునాది కూడా కాదు కత్తలా రాకెట్లో తెలుస్తుందిరా ఏనొచ్చిందే ఇప్పుడు లేదు ఏమైందా దాని కుట్లు కూడా బాగాలేసాం బామా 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 బామ్మ లగేజ్ నో బావనే బాబా ఎవరైనా చూసారో ఎవరో కొంతమంది ముస్లాల్లో వ్యాన్లో చెల్లి బామ్మ గురించి ఆడుతుంటే ఎవరికి తెలియదు అంటున్నారు ఇందిరా ఇది చనిపోయిన ఐదుగురులో ఒక వ్యక్తి క్రిస్టియన్ వరలక్ష్మి ప్రియ స్వాతి చిన్ను చిన్ను పేరు స్వీనిధి బామ్మ పేరు సరస్వతి పిల్లల్లో ఎవరు క్రిస్టియన్ గారు అందరూ హిందువులే ఇకపోతే నీ ఐదుగురు ఫ్యామిలీకి సంబంధించిన డీటెయిల్స్ మా గురించి తెలుసుకోవడానికి ఈ ఫైల్ కావాలా రాజారాం కి అమ్ముంది కూతురుంది కార్తిక్ కి చెల్లింది అవినాష్ కి ప్రియ చాన్కేవరలేరుదా నాలకి హాఫ్ నేస్లో పెరిగాడు చాన్ బామ్మ మనవడు కాదు అంటే ఇన్ని దినాల్సింది బామ్మ అబద్ధం ఆడిందా అదే అర్థం కావట్లేదు మిగతా అందరికి లెటర్లు పంపింది బామ్మే వాళ్ళందరికి నా గురించి చెప్పింది బామ్మే ఇరవై అంతా స్టార్ట్ చేసింది ప్లాన్ చేసింది మొత్తం బామ్మే చనిపోయిన వాళ్ళతో ఏ సంబంధం లేకుండా బామ్ ఇదంతా ఎందుకు చేసింది అసలు బామ్ ఎవరు మొత్తం తీసుకెళ్ళిపోయిందిరా ముఖ్యమైనది మర్చిపోయింది